ఉన్నత విద్య, ఉద్యోగాల కోసం అమెరికా వీసా పొంది చట్టపరంగా అక్కడికి వెళ్ళిన వారికి ఎలాంటి సమస్య లేదు. కానీ కొందరు అక్రమ మార్గంలో అమెరికాకు వలస వెళ్తున్నారు. అలాంటి అక్రమ వలసదారులను ట్రంప్ ప్రభుత్వం తిరిగి స్వదేశాలకు తిప్పి పంపిస్తోంది. అక్రమ మార్గంలో అమెరికాకు వెళ్లిన భారతీయులను అమెరికా తిప్పి పంపుతోంది. ఇటీవలే 104 మంది భారతీయులు స్వదేశానికి రాగా వారు అమెరికాకు ఎలా వెళ్లారనే విషయాన్ని చెప్పడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు.
ఫస్ట్ అమెరికా నినాదంతో డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆ దేశంలో అక్రమంగా ఉంటున్న వారిపై ఉక్కుపాదం మోపుతూ దేశం నుంచి బయటకు పంపిస్తున్నారు. వేలాది మంది భారతీయులు అక్రమ మార్గంలో అమెరికాకు వెళ్లినట్టు గుర్తించిన ట్రంప్ ప్రభుత్వం వారందరినీ వెనక్కి తిప్పి పంపిస్తోంది. అయితే వలసదారులకు సంకెళ్లు వేసి వారిని స్వదేశానికి తిప్పి పంపిస్తోందని దేశంలోని విపక్షాలు పార్లమెంటు ఉభయ సభల్లో కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీశాయి. విపక్షాల ఆరోపణలపై విదేశాంగ మంత్రి జైశంకర్ వివరణ ఇచ్చారు. అక్రమ వలసదారులను వారి స్వదేశానికి తిప్పి పంపడం అన్ని దేశాల బాధ్యత అని పేర్కొన్నారు. అంతేకాదు, అక్రమ వలసదారులను తమ స్వదేశాలకు తిప్పి పంపించడం 2009 నుంచే జరుగుతోందని జైశంకర్ తెలిపారు. ఇటీవల ఓ విమానంలో 104 మంది భారతీయుల్ని స్వదేశానికి పంపగా వారు అమృత్సర్లోని ఎయిర్పోర్ట్లో దిగారు. అయితే వారంతా అమెరికాలోకి ఎలా అక్రమంగా ప్రవేశించారనే విషయాలను చెబుతూ కన్నీటి పర్యంతమయ్యారు. ఎంతో ప్రమాదకరమైన డేరియన్ గ్యాప్ అటవీ ప్రాంతాన్ని అనేక అడ్డంకులను దాటుకుని అమెరికాకు వెళ్లినట్టు అక్రమ వలసదారులు తెలిపారు. అటవీ ప్రాంతంలో శవాలను దాటుకుంటూ భయం గుప్పిట్లో బిక్కుబిక్కుమంటూ ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని అమెరికాకు చేరుకున్నట్లు వారు చెప్పారు. ఈ నేపథ్యంలో ఎక్కడ చూసినా డేరియన్ గ్యాప్ అటవీ ప్రాంతం గురించి చర్చ జరుగుతోంది. డేరియన్ గ్యాప్ దట్టమైన అటవీ ప్రాంతం. ఇది కొలంబియా, పనామాల మధ్య ఉంటుంది. ఇందులో ఉన్న dunki route మార్గం గుండా వెళ్లి యుఎస్లోకి అక్రమంగా ప్రవేశిస్తారు. మొత్తం 97 కిలోమీటర్లు ఉండే ఈ అభయారణ్యంలో ఎత్తైన కొండలు, వేగంగా ప్రవహించే నదులు ఉంటాయి. విషపూరిత పాములు, క్రూర మృగాలు సంచరిస్తూ ఉంటాయి. చిత్తడి నేలలతో నిండి ఉండే ఈ అటవీ ప్రాంతంలో నిరంతరం ప్రతికూల వాతావరణం ఉంటుంది.
ఎటువంటి మౌలిక సదుపాయాలు అందుబాటులో లేకపోవడంతో ఈ డేరియన్ గ్యాప్ మార్గాన్ని ఎవరూ ఉపయోగించరు. ఇక్కడి రహదారి అనే ఊసే ఉండదు. అక్కడ ఎలాంటి నిఘా ఉండదు కాబట్టి స్మగ్లర్లు తమ స్థావరాలుగా చేసుకుని డ్రగ్స్, మానవ అక్రమ రవాణాకు పాల్పడుతూ ఉంటారు. అమెరికాలోకి అక్రమంగా తరలించడానికి డేరియన్ గ్యాప్ను ముఠాలు ప్రధాన మార్గంగా ఎంచుకుంటాయి. ఒక్కొక్కరి వద్ద నుంచి 15 లక్షల నుంచి 20 లక్షలు వసూలు చేస్తారు. ఈ మార్గాన్ని దాటేందుకు 7 నుంచి 15 రోజుల సమయం పడుతుంది. వీసా సులభంగా లభించే Panama, Costa Rica, El Salvador, Guatemala వంటి మధ్య అమెరికా దేశాలకు అక్రమ వలసదారులను తరలిస్తారు. అక్కడి నుంచి మానవ అక్రమ రవాణా ముఠాల సాయంతో మెక్సికో సరిహద్దుల గుండా అమెరికాలోకి పంపే ప్రయత్నం చేస్తారు. ఈ విధంగా అక్రమ మార్గంలో అమెరికాకు పంపించేందుకు ఒక్కొక్కరి వద్ద నుంచి 15 నుంచి 20 లక్షల వరకు ఈ ముఠాలు వసూలు చేస్తాయి. ఈ భయంకరమైన donkey route గుండా వెళ్లేవారు రోజుల తరబడి తిండి, నీరు లేక అనారోగ్యంతో చనిపోతూ ఉంటారు. దాడుల కారణంగా అనేక మంది ప్రాణాలు కోల్పోతుంటారు. ఇక మహిళల పరిస్థితి అత్యంత దారుణంగా ఉంటుంది. డ్రగ్స్ ముఠాలు వారిపై అఘాయిత్యాలకు పాల్పడుతూ ఉంటారు. ఎవరైనా వారిని ఎదిరిస్తే ప్రాణాలు తీసేందుకు క్షణం కూడా ఆలోచించరు. ఇన్ని కష్టాలు దాటుకుని వెళ్లినా సరిహద్దుల్లో చాలా మందిని పోలీసులు అరెస్ట్ చేస్తూ ఉంటారు. ఏటా లక్షల మంది ఈ డేరియన్ గ్యాప్ గుండా అమెరికాకు చేరుతున్నట్లు నివేదికలు వెల్లడిస్తున్నాయి. 2023లో ఏకంగా దాదాపు 5.2 లక్షల మంది ఈ మార్గాన్ని దాటి అగ్రరాజ్యంలోకి ప్రవేశించారు. నిఘా కట్టుదిట్టం చేయడంతో గత ఏడాది 3 లక్షలకు తగ్గింది. భారత్తో పాటు Pakistan, Bangladesh, Venezuela, Haiti, Ecuador నుంచి వెళ్లే అక్రమ వలసదారులు ఈ మార్గాన్ని ఆశ్రయిస్తున్నారు.
డబ్బు సంపాదించాలనే ఆశతో తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టి ఎంతో వ్యయప్రయాసలు కోర్చి వేలాది మంది అగ్రరాజ్యానికి అక్రమ మార్గంలో వలస వెళ్ళగా వారందరినీ తిరిగి స్వదేశానికి పంపించేస్తోంది అమెరికా.